ప్రభునందు ప్రియ సహోదరులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఈ ఈ ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కదండి. ఈ యూట్యూబ్లో ప్రతి ఒక్క వ్యక్తి అసలు యూట్యూబ్ ఉంది కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా వాడబడుతున్నటువంటి సేవకుల మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. నిజానిజాలు అనేవి తెలుసుకోకుండా ఉన్న విషయం ఏంటా, ఎందుకు వచ్చింది ఈ టాపిక్ అనేటటువంటి పూర్తిగా క్లారిఫికేషన్ తెలుసుకోకుండా కొంతమంది నిన్న మొన్న ఛానల్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఏమండి ఆటోల్లో కూర్చొని ఎక్కడెక్కడో కూర్చొని శాలెం రాజు గారిని దుమ్మెత్తిపోతా ఉన్నారు. నేను చెప్తున్నాను, దయచేసి అలా చేసే వాళ్ళకి నేను హృదయపూర్వకంగా చేతులు జోడించి చెప్తా ఉన్నానండి. వాస్తవానికి నంద్యాలలో జరిగినటువంటి ఆ ఘటన ముందు పూర్తిగా తెలుసుకోండి. వాళ్ళు వీడియోలు పెట్టారు, వీళ్ళు ఇద్దరి తరపు నుంచి వీడియోలు వచ్చినాయి. మీరు క్షుణ్ణంగా ఆలోచన చేసి మాట్లాడి దాన్ని విశ్లేషణ చేస్తే మంచిదని నా అభిప్రాయం. అంతేగాని దేవుని చేతిలో బలంగా వాడబడుతున్నటువంటి శాలెం శాలెం రాజు గారి విషయంలో మీరు అట్లా మాట్లాడడం అనేది ఆయనకు వచ్చినటువంటి నష్టం ఏమి లేదులే, కానీ మీరు తేడా పడతారు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయంలో మనకి కొంతమంది కనపడతారు. మెయిన్గా ఇద్దరు భార్యాభర్తలు కనపడతారు, అబీగయీలు, నాబాలని. నాబాల్ అనేవాడు మోటోడు, దావీదు కూడా కనపడతాడు. దావీదుని నాబాల్ అనేవాడు యెష్షయి కుమారుడు ఎవడు, దావీదు ఎవడు అన్నందుకే ముందు దావీదు కొంచెం కోపం తెచ్చుకొని ముందుకు వచ్చిన తర్వాత తన భార్య అబీగయీలు వచ్చి, అయ్యా ప్రభు అతనికి తెలియదులే, అతను మోటోడు, క్షమించు అన్నప్పుడు ఆయన క్షమించి వదిలేసినా దేవుడు దాన్ని సీరియస్గా తీసుకున్నాడు. తర్వాత పది దినాలైన తర్వాత నాబాల్ని యెహోవా మొత్తితే అతను చనిపోయాడని మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఆ మాటలు ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నాను, మిమ్మల్ని భయపెట్టడానికి నేను చెప్పట్లేదండి. దేవుని చేతిలో ఉండి దేవుని కనుసన్నలో నడవబడుతూ పరిచర్య ముందుకెళతా ఉంది తల్లి సన్నిధి మినిస్ట్రీ చిలకలూరిపేట ఆయా బ్రాంచ్ సంఘాలు కూడా. అయితే అక్కడ జరిగినటువంటి అవాస్తవాలు, నంద్యాల సేవకుడి మీద జరిగింది అక్కడ నిజం కాదు, ఆయన మీద జరిగినటువంటి అవాస్తవాలు సరే ఆయన లాగారు. ఆయనతో పాటు మినిస్ట్రీలో అధిపతి అధ్యక్షుడైన శాలెం రాజు గారిని కూడా మీరు లాగారు. సరే వీకేఆర్ పెడుతున్నాడంటే అతనికి బుద్ధి లేదు, అతను ఏ కాడికి పద్దస్తమాన సంఘాలను చెడగొడదామనేటటువంటి ఒక తోడేలు స్వభావం కలిగి ముందుకు వెళుతున్నాడండి. ఆమె కూడా కనీసం మరి ఇంగిత జ్ఞానం లేకుండా ఏమండి ఎవరిని పంపించకుండా వాళ్ళు రాకుండా లెగితే ఫోన్ వీడియోల్లోకి వచ్చి మాకు అది చేయలేదు ఇది చేయలేదు మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడడం తప్పితే, సో ఆ చెల్లెన్న వచ్చి స్పందించింది, ఎవరన్నా పంపించిందా? ఏమీ లేదు. సరే వాళ్ళంటే పెడుతున్నారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు, మీకెందుకు?
ఆ! నిజంగా అన్యాయం జరిగి ఉంటే ఆ చెల్లికి ఇంతసేపు ఆగదు. వాళ్ళ తల్లిదండ్రులు ఆయమ్మయ్యో ఖచ్చితంగా వచ్చేవాళ్ళు ఈ పాటికి మినిస్ట్రీకి. ఒకవేళ సేవకులు ఫోన్లు చేసి ఎత్తకపోయినా డైరెక్ట్‌గా వాళ్ళు వచ్చి డైరెక్ట్‌గా శాలెం రాజు గారిని కలిసేవాళ్ళు. ఖచ్చితంగా ఆయన దృష్టికి ఇది అన్యాయం అని తేలితే, నిజంగా ఆ మహిమ కుమారి చెల్లికి ఇది అన్యాయం జరిగింది ఈ ప్రభు కుమార్ పాస్టర్ గారి ద్వారా అని తేలితే శాలెం రాజు ఒప్పుకోడండి. దేవుని విషయంలో కుటుంబాన్ని కూడా లెక్క చేయని వ్యక్తి, నిస్వార్థపరుడు శాలెం రాజన్న. నేను చెప్తున్నాను, దయచేసి మీరు వాడబడుతున్న సేవకుల మీద వాస్తవాలు ఏంటో అవాస్తవాలు ఏంటో తెలుసుకొని మాట్లాడితే మంచిది. లేదంటే దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. అక్కడ నాబాలు అనేవాడు చనిపోయాడు. మీరు నిర్గమకాండంలో చూసుకుంటే సొంత అక్క సొంత అన్న అహరోను మిర్యాము విషయంలో కూడా మోషేని అన్నప్పుడు దేవుడు ఒప్పుకున్నాడా? జాగ్రత్త. నేను వార్నింగ్ ఇవ్వట్లేదండి రోయ్. మీరు సదర క్రైస్తవులు, బయటోడు కాదంటే ఇంట్లో ఓడి అంటున్నాడు, తెలుసుకోవాలి కదా. ఆయన ఏం చేశాడు? సరే మినిస్ట్రీ అధిపతి, మీరు అనొచ్చు మినిస్ట్రీ అధ్యక్షుడు కదా అని. నిజంగా ఇప్పుడు వాళ్ళకి తెలిసి ఇతను నయవంచకుడు అని తెలిసినా కూడా శాలెం రాజు గారు వెనకేసుకొస్తున్నాడని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా, అని నిజంగా ఇతను నయవంచకుడు అని తెలిస్తే మెడలో ఉంచి తాళి కట్టిస్తాం. ఎందుకు నోరుంది కదా అని చెప్పేసి పడేసుకుంటున్నారు? ప్లీజ్ దయచేసి. నేను ఇంక ఇట్లా చెప్పి నేను వదిలేస్తా ఈ వీడియో, కానీ దెబ్బతినేది మీరు దీన్ని పట్టించుకోకపోతే. నోరుంది కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఆయన్ని తెలిసి తెలియకుండా మాట్లాడితే తేడా పడేది మీరే, నేను చెప్తున్నా. కాబట్టి దయచేసి నంద్యాలలో జరిగినటువంటి విషయాలపై నిజానిజాలు ఏంటో, వాస్తవాలు ఏంటో, అవాస్తవాలు తెలుసుకొని మాట్లాడి ప్రార్థన చేయండి ముందు. అంతేగాని వాడబడుతున్న సేవకుల మీద దుమ్మెత్తి పోస్తా నోరింది కదని మాట్లాడుతుంటే తేడా పడేది మీరే, నేను కాదు. మీ అందరి హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేయండి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.